Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? ఈ దినము కూడా మరొకసారి ప్రభు మీతో కూడా ఇలాగున సమయం గడపడానికి ఇచ్చిన భాగ్యం కొరకు ప్రభుకి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అలాగనే ఎప్పుడు కూడా మీరు ఈ యొక్క KRUPA VARTHA channel ద్వారా మరి దేవుని యొక్క వాక్యం వింటూ నేర్చుకుంటూ ప్రభుని స్తుతిస్తున్నారని, అలాగనే నా కొరకు కూడా మీరు ప్రార్థన చేస్తున్నారని నమ్ముతూ మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అలాగనే మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారికి కూడా పరిచయం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే మీ యొక్క అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. మీకు ఇష్టమైతే లైక్ బటన్ కూడా నొక్కమని మనవి. మంచిదండి, ఈ యొక్క సమయంలో ఒక వాక్యము చదువుకుందాం. లేవీయ కాండము 26వ అధ్యాయము 6వ వచనంలో ప్రభు యొక్క పరిశుద్ధాత్మ దేవుని చేత వ్రాయించబడిన వాక్యాన్ని చూద్దాం. ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగజేసేదను. దేవుడు అంటున్నారు, మనకి క్షేమాన్ని కలుగజేస్తాను అంటున్నారు. అవును, ఈ లోకంలోని ఎక్కడా కూడా క్షేమము అన్నది లేదండి, క్షేమమే లేదు. ఎందుకు అంటే అక్రమము విస్తరించింది, అక్రమము విస్తరించింది, క్షేమము లేదు. ఎవరు ఎలాగ పడితే అలాగ జీవిస్తూ ఉన్నారు. తండ్రి, మరి భార్య, భర్త, మరి బిడ్డలు, అమ్మ నాన్న అని ఆ మర్యాదలు గౌరవాలు లేవు. ఎవరు మట్టుకు వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించడం వల్ల, వాళ్ళ విచ్చల విజతనం వల్ల మరి ఎవరికి కూడా క్షేమం లేకుండా పోయింది. ఇదివరకు అందరికీ అందరూ బాధ్యత కలిగి ఉండేవారు. కుటుంబంలో ప్రతి ఒక్కరి యొక్క ప్రవర్తనను తండ్రి కనిపెడుతూ ఉండేవాడు. ఇప్పుడు తండ్రే మరి సరిగా ఉండని పరిస్థితి, ఆయనను బట్టి ఆయన పిల్లలు పాడైపోయిన పరిస్థితి, అలాంటి స్థితిలో ఉన్న భార్య కూడా చెడిపోయిన పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లోని దేవుని యొక్క వాక్యం చెప్తుంది, లోకంలో క్షేమము లేదు. ఎక్కడా కూడా క్షేమం లేని పరిస్థితుల్లోని ఈనాడు మానవుడు ఉన్నాడు. మరి క్షేమం కావాలి అని అంటే ఏం చేయాలి, ఏం చేయాలి అని కొన్ని మాటలు దేవుని యొక్క వాక్యంలో దేవుడు రాయించారండి. ఆ వాక్యాన్ని మీ ముందు ఉంచుతాను. మొదటిగా దేవుని యొక్క వాక్యంలో చెప్తూ ఉంది ఏంటంటే, కీర్తనల గ్రంథము 16వ కీర్తన మొదటి 2 చరణాల్లోని ప్రభు ఇలాగ రాయించారు. ఎలా ఉందంటే, దేవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుము, నీవే ప్రభుడవు, నీకంటే క్షేమము ఆధారము నాకు లేదని యెహోవాతో నేను మనవి చేస్తున్నాను. ఈ లోకంలో క్షేమము ఎవరి దగ్గర ఉంది అంటే దేవుని దగ్గర ఉందండి, దేవుని దగ్గర ఉంది. ఎందుకు అనంటే దేవుడు మాత్రమే మనల్ని క్షేమముగా రక్షించగలవాడు. దేవుడు మాత్రమే మనల్ని మరి క్షేమంలోని నడిపించగలవాడు. ఒక వ్యక్తి మీరు ఈ మధ్య పేపర్లో చదివే ఉంటారు. వాళ్ళ ప్రమేయం లేకుండా, వాళ్ళ యొక్క తప్పు లేకుండా వారి మార్గాన వారు రోడ్డు మీద వెళ్తున్నారు. వాళ్ళ మార్గాన్ని వారు రోడ్డు మీద వెళ్తున్నారు. వెళ్తుంటే ఆ వైపు నుండి నలుగురు యవనస్తులు మరి కాస్త వాళ్ళు డ్రింక్ చేసి ఉన్నారు, ఆ మద్యం తాగి ఉన్నారు. ఆ తెల్లవారుజామున, అది కూడా మరి రాత్రి ఎప్పుడు వరకు ఏం తాగారు వాళ్ళు, ఆ మత్తు ఇంకా దిగలేదేమో, చాలా వేగంగా వస్తున్నారు. వేగంగా వస్తున్న ఆ బండి మరి చిన్న రాయి ఆ అవతల చక్రానికి తగలడంతో ఇలా గాలిలోకి లేసింది బండి. లేచి ఇటువైపు నుండి మరి ఉదయకాలము 5 గంటలప్పుడు కొంతమంది మరి వాకింగ్ అని బయలుదేరారు. బయలుదేరిన వాళ్ళ మీదకి వెళ్ళి బండి వెళ్ళి వాళ్ళ మీద పడింది. వాళ్ళైతే ఏ తప్పు చేయలేదు, వాళ్ళకైతే ఏ యొక్క మరి అతిక్రమం లేదు, వాళ్ళు ఏ బండి తోలట్లేదు, వాళ్ళు రోడ్డుకి పక్కగా చాలా చక్కగా నడుస్తున్నారు, క్షేమం లేదు. ఈ తప్పు అంతా ఇటు ఈ యవనస్తుల్లోనే ఉంది. వాళ్ళు చాలా తప్పుగా ప్రవర్తించి ఆ కారును నడిపారు. నడపడం వల్ల వాళ్ళు నాశనం అయ్యారు, అలాగనే మంచి వాళ్ళని కూడా నాశనం చేశారు. క్షేమం లేదు, లేదు. ఈ యొక్క సమయంలోని మరి కుటుంబాల్లోని క్షేమం లేదు, వ్యక్తుల్లోని క్షేమం లేదు. ఎక్కడ ఎప్పుడు ఏ మాట వినాల్సి వస్తుందో తెలియట్లేదు. ఎక్కడ మీరు డబ్బులు చక్కగా ఉంటాయి కదా అని చెప్పేసి మీరు బ్యాంక్లో దాచుకుంటున్నారు. ఎవరో మీకు ఫోన్ చేస్తున్నారు, ఆ ఫోన్ మీరు ఎత్తుతున్నారు, దాని ద్వారా మీ యొక్క డబ్బులు ఖాళీ అయిపోయాయని బ్యాంక్లో నుంచి మీకు ఒక వస్తుంది. బ్యాంక్లో క్షేమం ఉంది అనుకుని అక్కడ దాస్తున్నాం, అక్కడ క్షేమం లేదు. ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్తుంది, మరలా వస్తుందా లేదా తెలియట్లేదు. ఆ అమ్మాయికి ఏం జరుగుతుందో తెలియట్లేదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియట్లేదు. అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఇదిగో నీవే ప్రభుడవు, నీకంటే క్షేమాధారము నాకు లేదు. దేవుడే ప్రభు, యేసుక్రీస్తు ప్రభు, ఆయన కంటే మనకి క్షేమాధారం లేదని వాక్యం చెప్తుంది. ఈ రోజున నీవు క్షేమాన్ని కోరుకుంటున్నావా? క్షేమాన్ని కోరుకుంటే మొదటిగా ప్రభు పాదాల్ని ఆశ్రయించు. ఎందుకంటే ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలముల యందుండు సర్వాధికారి అని ప్రకటన గ్రంథంలో ప్రభు కోసం రాయించారు. ప్రభు ఆయన ఎప్పుడూ ఉండేవాడు, తర్వాత ఏం జరుగుతుందో తెలిసినవాడు, వెనకటికి ఏం జరిగిందో తెలిసినవాడు, ఇప్పుడు ప్రస్తుతానికి ఏం జరుగుతుందో తెలిసినవాడు. అలాంటి వ్యక్తికి, అలాంటి దేవునికి, అలాంటి శక్తి గలవానికి నిన్ను నువ్వు అప్పగించుకోవాలి. అందుకని వాక్యం ఏం చెప్తుందంటే, నీవే ప్రభుడవు, నీకంటే క్షేమాధారం నాకు లేదు.
ప్రియ సహోదరుడా, నిన్ను నువ్వు రక్షించుకోలేవు. అలాగ రక్షించుకోగలిగితే ఎంతో మంది గొప్ప గొప్ప నాయకులు తమ ప్రాణాలను బలి చేసుకునేవారు కాదు. అంతెందుకండి, మన ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, ఆయన మరి ఆ యొక్క ప్రమాదంలో మరి వెళ్ళిపోయారు. ఇందిరాగాంధీ గారు ఆ యొక్క హత్యలో వెళ్ళిపోయారు. ఇలాగ గొప్ప గొప్ప వాళ్ళందరూ వెళ్ళిపోయారు క్షేమం లేక. అయితే నేనేమంటానంటే, మీకు క్షేమం కావాలంటే ఒక మంచి మార్గం ఉంది, అది ప్రభువుకి అప్పగించుకోవడం. ప్రభువుకి అప్పగించుకోవడం. ఒక దగ్గర ఒక సంగతి మీకు చెప్తాను. ఒక దగ్గర ఒక వ్యక్తిని వేలం వేస్తున్నారంట. ఆ కాలంలో వేలం వేస్తున్నారు, ఆడ మనిషి. ఆమెను వేలం వేస్తుంటే ప్రతి ఒక్కరూ ఎగతాళిగా ఆ అమ్మాయి యొక్క గట్టిగా ఉందిరా, పని చేస్తుందా, బలంగా ఉందా, మనకి సేవ చేస్తుందా అంటూ రకరకాలుగా ఆమెను కామెంట్ చేస్తున్నారు. ఆ వ్యభిచారంలోని నడిపించబడ్డానికి కొంతమంది కొనుక్కోవడానికి చూస్తున్నారు, ఇంటి పనులు చేయించుకోవడానికి కొంతమంది చూస్తున్నారు, అలాగనే ఆమెను ఇక్కడ కొని ఇంకొక దగ్గర అమ్ముకోవడానికి కొంతమంది చూస్తున్నారు. ఇలాగా క్షేమము లేని పరిస్థితుల్లో ఒక అమ్మాయి చిక్కుకొని ఉంది. అలాంటి దగ్గర ఒక దయగలిగిన వాడు వచ్చాడు. చాలా దయగలిగిన వాడు, ఎంతో కరుణ కలిగిన వాడు ఒక ఆయన వచ్చాడు. అక్కడ వేలంపాట సాగుతుంది. ఆ అమ్మాయి మీద ఒక్కొక్కరు ఒక్కొక్కరు తమకు కలిగినంత మరి తమ స్థితిని బట్టి మరి వాళ్ళ మీద ఆ ధనం పెడుతున్నారు, ఆ అమ్మాయి మీద ధనం పెడుతున్నారు. ఒక ఆయన 1000 అంటే ఒక ఆయన 2000 అంటున్నాడు, ఒక ఆయన 3000 అంటున్నాడు. ఇలాగా చివరికి అది 10,000 వరకు వెళ్ళిపోయింది. ఇంకా అప్పుడు ఆ జనంలో సణుగు వచ్చింది, ఏ 10,000 కంటే ఎక్కువ చేయదురా, మనం ఇంకా దీన్ని తీసుకెళ్ళడం దండగరా అని అవమానకరంగా మాట్లాడుతున్నారు. ఆ బిడ్డ మధ్యలోని కూర్చొని ఏడుస్తుంది, వెక్కి వెక్కి ఏడుస్తుంది. నేను ఇప్పుడు ఎవరి చేతిలో పడతాను, ఎవరు నన్ను ఎలాగ ఉపయోగిస్తారు, ఎవరు నన్ను ఎలాగా నా జీవితంతో ఆడుకుంటారు, ప్రభువా ఇదేంటి నాయనా నేను ఎలాగైపోతున్నాను అని ఎంతో బాధతో ఆమె అక్కడ కృంగిపోయి ఏడుస్తుంది. అందరి వేలం పాటలు చివరి స్థాయికి వచ్చాయి. ఆ దయగలిగిన వాడు అక్కడికి వచ్చాడు, ఆ కనికరం కలిగిన వాడు వచ్చాడు. వచ్చి అన్నాడు, 20,000 అన్నాడు. అందరూ స్టన్ అయిపోయారు. అందరూ ఇక మాట ఆడడానికి అవకాశం లేకపోయింది. అందరూ ఆ వ్యక్తిని, ఈడెవడ్రా తెలివి లేదనుకుంటాను, ఎందుకు పనికొస్తుంది 20,000, ఎందుకు అంత ధనం పెట్టాడు, ఎందుకైనా పనికొస్తుందా అని ఎవరి మట్టుకు వాళ్ళు ఆయన్ని విమర్శ చేయడం, కొంతమంది ఎగతాళిగా మాట్లాడడం, కొంతమంది పై కిందకి ఎగా దిగా చూడడం అన్నీ చేశారు.
ఈ అమ్మాయి అనుకుంది, నా మీద 20,000 పెడుతున్నారు అంటే నన్ను ఏ విధంగా వీళ్ళు వాడతారో, ఏ విధంగా ఇతను నన్ను హింస పెడతాడో, ఎక్కడ నన్ను అమ్మేస్తాడో, ఏ వ్యభిచారంలోకి తీసుకెళ్తాడో, నన్ను నా పరిస్థితి ఏంటి ప్రభువా అంటూ తన జీవితం తన హృదయంలో నన్ను కృంగిపోయి ఏడుస్తుంది. దేవుని వైపు చూస్తుంది, ప్రభువా నన్ను విడిపించవా, నాకు క్షేమం లేదయ్యా, వీళ్ళ చేతిలో పడిపోతున్నాను నేను, అయ్యా కనికరించవా, కృప చూపించవా అంటూ దేవుని బ్రతులాడుకుంటుంది. ఆయన ఆ ధనాన్ని చెల్లించాడు. రాతకోతలు పూర్తయినాయి, సంతకాలు పూర్తయినాయి. ఇక ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోమన్నారు. తీసుకెళ్ళడానికి తీసుకొచ్చాడు. తీసుకుని వచ్చి అంతవరకు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అక్కడ ఆ కాలంలో హోటల్స్ లేవుగా, మరి ఒక పూటకూళ్ళ గృహానికి వెళ్ళి మరి చక్కటి భోజనం పెట్టించాడు. అక్కడ ఆమెకు కావలసిన వస్త్రాలను తెప్పించి చక్కటి వస్త్రాలు కట్టించాడు. కట్టించి మరి అప్పుడు చెప్తున్నాడు, అమ్మ ఇదిగో ఈ డబ్బులు కూడా నీ చేతిలో పెట్టుకో, ఈ చేతిలో పెట్టుకో, ఇప్పుడు నువ్వు స్వతంత్రురాలివి, నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళిపో, ఇక నీ మీద ఎవ్వరి పెత్తనం లేదమ్మా, ఎవ్వరు నిన్నేమి అనరు, ఇప్పుడు నువ్వు సంపూర్ణమైన విడుదల పొందిన దానివి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ ఇష్టమే, నీ మీద ఎవ్వరి పెత్తనము లేదు. ఇప్పుడు ఇదిగో నీ వెల నేను చెల్లించేశాను, నీకు ఇవ్వాల్సిన, నీ ప్రాణానికి ఇవ్వాల్సిన నీ విమోచన క్రయ ధనాన్ని నేను చెల్లించాను, ఇప్పుడు నిన్ను ఎవ్వరు కూడా కదిలించరు, వెళ్ళిపోమ్మా అన్నాడు. అంతే అంతే, కృతజ్ఞతతో ఆయన కాళ్ళ మీద పడిపోయింది. కంటి నుండి ధారాపాతంగా ధారాపాతంగా మరి ఆ కన్నీరు కారుతుంది, ఆయన పాదాల మీద పడుతున్నాయి ఆ కన్నీళ్లు. అయ్యా నేను మిమ్మల్ని ఏదో అనుకున్నాను, మీరు నన్ను కొంటున్నారు అని అంటే నన్ను ఎలా ఉపయోగిస్తారో, ఎవరికి అప్పగిస్తారో, నన్ను ఏం చేస్తారో అని చాలా భయపడ్డానయ్యా. నన్ను కొనడం వల్ల మీకు ఏం లాభమో నేను అప్పుడు తప్పుగా ఊహించానయ్యా, చాలా తప్పుగా ఆలోచించానయ్యా. కానీ మీరు విలువిచ్చి నన్ను కొన్నారయ్యా, నన్ను ఆర్థిక దుష్టత్వం నుండి విమోచించారయ్యా, ఆ దుష్టుల నుండి నన్ను తప్పించారయ్యా. అయ్యా మీకు కృతజ్ఞతలయ్యా, కృతజ్ఞతలయ్యా, కృతజ్ఞతలయ్యా అంటూ ఆయన కాళ్ళ మీద పడిపోయి మరి తన కన్నీళ్లతో కాళ్ళనంతటినీ తడుపుతుంది. సరే అమ్మా, నేను నిన్నేమి అంటలేదు, నిన్ను విమోచించాను కదా, నువ్వు ఇకను ఎక్కడ కూడా బానిసత్వంలోని చిక్కుకోవద్దు, స్వతంత్రంగా ఉండు, కష్టపడి పని చేసుకో, నీ డబ్బులు నువ్వు సంపాదించుకో, క్షేమంగా ఉండే స్థలం ఎక్కడైనా చూసుకో, చూసుకొని అక్కడ నివసించు. సరేనయ్యా అన్నది. ఇప్పుడు ఆయన ఆయన దారిని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతా ఉంటే వెనకాల ఈ అమ్మాయి కూడా వెళ్తుంది.
శబ్దం వినిపించి ఎవరో నన్ను వెంబడిస్తున్నారని ఒకసారి వెనక్కి తిరిగి చూశాడు. చూస్తే ఈ అమ్మాయి. ఏమ్మా, నేను చెప్పాను కదా, నేను స్వతంత్రం చేశాను కదా, నీకు విడుదల ఇచ్చాను కదా, నీ విమోచన క్రయధనాన్ని నేను చెల్లించాను కదా, మరలా నన్ను ఎందుకు వెంబడిస్తున్నావు? ఇంకా నా వల్ల నువ్వేం ఆశిస్తున్నావు? నీకు ఎక్కడ క్షేమం అంటే అక్కడికి వెళ్ళిపోమని చెప్పాను కదా, వెళ్ళిపో అని అన్నారు ఆ వ్యక్తి. అంటే ఆవిడంటది, అయ్యా ఈ లోకంలో నాకు క్షేమం లేదయ్యా, నేను స్త్రీనయ్యా, నేను ఎక్కడికి వెళ్ళినా దుర్మార్గులు ఉంటారయ్యా, నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను అదొకలా చూసే వాళ్ళు ఉంటారయ్యా, నీ దగ్గర తప్ప నాకు ఎక్కడా క్షేమం లేదయ్యా. అందుకని ఇక్కడ వాక్యం చెప్తుంది, నీవే ప్రభుడవు, నీకంటే క్షేమాధారము ఏదీ లేదు నాకు, నీ దగ్గర తప్ప నాకు క్షేమం ఎక్కడా లేదు అని ఆ బిడ్డ చెప్తుంది. ఈ రోజున నీ ప్రభు నిన్ను నీ విలువను బట్టి కానీ, నీ ఘనతను బట్టి కానీ, నీలో ఏదైనా ప్రత్యేకతను బట్టి కానీ నిన్ను ప్రేమించట్లేదు. ఆయన నిన్ను అలాగ దాన్ని బట్టి ప్రేమించట్లేదు. ఆయన నిన్ను కృపతో ప్రేమిస్తున్నాడు, కనికరంతో ప్రేమిస్తున్నాడు, కరుణతో ప్రేమిస్తున్నాడు, వాత్సల్యంతో ప్రేమిస్తున్నాడు, నీ మీద కటాక్షం చూపిస్తున్నాడు. ఆయన ప్రేమలోని ఏ స్వార్థం లేదు. నువ్వేదో పనికొస్తావని నిన్ను ప్రేమించలేదు, కానీ నిన్ను స్వతంత్రుడిగా, స్వతంత్రురాలిగా ఈ లోకంలో నీ ఇష్టానుసారంగా నిన్ను జీవించడానికి ఆయన విమోచించాడు. ఈ కరుణ కలిగిన వ్యక్తి ఎలాగైతే ఈ స్త్రీని విమోచించాడో, ఈ రోజున పాపములో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభు ఆ రకంగానే విమోచించాడు. అంటే అక్కడ బానిసత్వాన్ని, పాపములోనున్న బానిసత్వాన్ని నుండి విడిపించిన దేవుడు నిన్ను స్వతంత్రంగా జీవించమంటున్నాడు. మరలా దేనికి బానిసగా మారొద్దు అంటున్నాడు. మరి దేనికి కూడా నువ్వు కట్టుబడి ఉండొద్దు అంటున్నాడు. అయితే ఆ వ్యక్తి ఏమంటుందో తెలుసా? అయ్యా, నీకంటే క్షేమాధారం నాకు లోకంలో ఎక్కడా లేదయ్యా, నీవే నా ప్రభుడవయ్యా, నీ దగ్గరే నా క్షేమమయ్యా, నీతోనే నేను ఉంటానయ్యా, నీ దగ్గరే ఉండనివ్వయ్యా అని అడుగుతుంది. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, సరే నీ ఇష్టమమ్మా, రా, నాతో రా, నాతోనే ఉందు గాని అని చెప్పి ఆయన తన కుటుంబంలోనికి, అనగా తన సంఘంలోనికి తీసుకెళ్ళి ఆ బిడ్డను కూడా ఆ సంఘంలో చేర్చారు. ప్రభుకు మహిమ కలుగును గాక, దేవుని యొక్క నామం ఘనపరచబడును గాక. ఇక్కడ వాక్యం చెప్తుంది, నీకంటే క్షేమాధారము నాకు లోకంలో లేదు ప్రభువా, లేదు. మరొక మాట దేవుని యొక్క వాక్యంలో నుంచి చూద్దామండి. దేవుని యొక్క సన్నిధిలో ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయము 12వ వచనములో ప్రభు ఒక మంచి మాట మన కొరకు రాయించారు. పాపాత్ములు 100 మార్లు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా ఉందురు. ఇదిగోండి ఈ మాట గ్రహించండి. నీ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమంగా ఉంటారంట. దేవుని యొక్క సన్నిధికి ఎవరైతే భయపడతారో వాళ్ళు ఎప్పుడు కూడా క్షేమంగా ఉంటారు. ప్రభు సన్నిధికి భయపడాలి మనం ఎప్పుడు కూడా. దేవా నీవు పరిశుద్ధుడవయ్యా, దేవా నీవు అత్యున్నతమైన సింహాసనంలో సమీపించరాని తేజస్సులో నివసించేవాడవయ్యా, అయ్యా నీ సన్నిధిలోనికి రావడానికి నేను భయపడుతున్నాను, కానీ నీ సన్నిధిలోనే నాకు నైనా క్షేమం ఉందయ్యా అని ఎవరైతే అంటారో వారిని ప్రభువు క్షేమంతో నింపుతాడంట, క్షేమంతో కాపాడుకుంటాడంట. అయ్యా నీకంటే నాకు క్షేమం ఎక్కడా లేదని ఎప్పుడైతే ఆ సంఘంలో నన్ను చేర్చాడో ఆ సంఘంలో నువ్వు ఉన్నంత కాలం క్షేమంగా ఉంటావు, క్షేమంగా ఉంటావు. ఇదిగో ఒక పక్షి తన పిల్లలతో చెప్తుంది, ఒక పక్షి తన పిల్లలతో చెప్తుంది ఏమని? అమ్మా నేను మీకు మేత తేయడానికి వెళ్తున్నాను, నేను మేత తీసుకొస్తాను, నేను మేత తెచ్చినంత వరకు మీరు ఇంట్లోనే ఉండండి, లేకపోతే ఈ గూట్లోనే ఉండండి, మీరు బయటికి రావద్దు. ఇగో వేటగాడు వస్తాడు, వేటగాడు వస్తాడు, వేటగాడు వచ్చి అక్కడ కిందనే నూకలు చల్లుతాడు. నూకలు చల్లిన తర్వాత అక్కడ ఒక వల పరుస్తాడు. ఆ వల క్రింద నూకలు ఉంటాయి. ఆ వల మీద మీరందరినీ ఆకర్షిస్తాడు. ఎప్పుడైతే ఆ వల మీదకి మీరు దిగుతారో ఆ వలను మూసేస్తాడు. మూసేసి బంధిస్తాడు. బంధించి భుజాన్ని వేసుకుంటాడు, తీసుకొని వెళ్ళిపోతాడు. చెప్పండి నేనేం చెప్పాను మీకు అని అడిగింది తల్లి. అప్పుడు వేటగాడు వస్తాడు, నూకలు వేస్తాడు, వల పరుస్తాడు, మేము దిగుతాము, మనల్ని మూసేస్తాడు, భుజాన వేసుకుంటాడు, వెళ్ళిపోతాడు అని నేను చెప్పావు మమ్మీ అన్నదండి. అర్థమైంది కదా? అయితే నువ్వు లోపలే ఉండాలి, ఇంట్లోనే ఉండాలి, మీరు మర్చిపోకుండా ఇది మాట మాటికి చెప్పుకోండి అని అన్నదట. అలాగనే ఆ పిల్లలు, ఆ పక్షి పిల్లలు మాటి మాటికి చెప్పుకుంటున్నాయంట. వేటగాడు వస్తాడు, నూకలు వేస్తాడు, వలపరుస్తాడు, మనం దిగుతాము, మనల్ని మూసేస్తాడు, భుజాన వేసుకుంటాడు, వెళ్ళిపోతాడు అని చెప్పుకుంటున్నారు. నిజంగానే కాసేపటికి వేటగాడు వచ్చాడు. ఇవి చెప్పుకుంటున్నాయి. వేటగాడు అక్కడ నూకలేశాడు, ఇవి చెప్పుకుంటున్నాయి. అక్కడ వల పరిచాడు, ఇవి చెప్పుకుంటున్నాయి. ఆ వల పరవగానే ఇవన్నీ కిందకి దిగాయి. ఎక్కడైతే నూకలు ఉన్నాయో ఆ నూకలు ఏరుకుంటూ ఏదైతే మమ్మీ చెప్పిందో అవే చెప్పుకుంటున్నాయి, అవే చెప్పుకుంటున్నాయి. ఆడు నిజంగానే మూసేశాడు, మూసేసిన అవే చెప్పుకుంటున్నాయి. భుజాన్ని వేసుకున్నాడు, అయినా సరే అవే చెప్పుకుంటున్నాయి. ఆడు తీసుకొని పోయాడు.
ఈ రోజున వాక్యం తెలుసు, వాక్యం అందరికీ తెలుసు, అమ్మ చెప్పిన వాక్యం బాగా తెలుసు, అందరికీ కంఠస్థ వాక్యాలు వచ్చేసినాయి, ప్రతి మాటకి వాక్యంతో చెప్పడం వచ్చేసింది అందరికీ. కానీ అనుసరించడం రావట్లేదు. ఇక్కడ అనుసరించడం, దాని ప్రకారంగా నడుచుకోవడం రావట్లేదు ఇక్కడ. ఈ రోజున దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, సన్నిధిలో, కుటుంబంలో, దేవుని సంఘములో నువ్వు లోపల ఉంటేనే క్షేమము నీకు. దేవుని సంఘము అనగా ఆయన శరీరము, శరీరం లోపలే ఉండాలి. చూడండి, ఎముక ఎక్కడ ఉండాలి? ఎముక ఎక్కడ ఉండాలి? ఎముక అంటే అవ్వమ్మ, ఎముక అంటే సంఘము. ఆదాములో నుండి తీయబడినదే ఎముక, ఆదాములో నుండి తీయబడినదే సంఘము. ఆ సంఘం ఎక్కడ ఉండాలి అంటే లోపల ఉండాలి. ఎముక లోపలే ఉండాలి, సంఘం లోపలే ఉండాలి, మనం యేసయ్య లోపలే ఉండాలి. ఎప్పుడైతే ఆ సంఘంలో మనం ఉంటామో క్షేమంగా ఉంటాం. మీకు ఉదాహరణకు చెప్తాను. ఈ ఎముక కానీ బయటికి కనిపిస్తున్నట్టుగా ఉండి మీరు రోడ్డు మీదకి వెళ్ళి చూడండి, అందరూ భయపడతారు, అందరూ దూరంగా వెళ్ళిపోతారు, అందరూ అసహ్యించుకుంటారు. ఈ సమయంలో దేవుని యొక్క సన్నిధిలో మీతో దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే, సంఘము లోపల ఉంటేనే నువ్వు క్షేమంగా ఉంటావు. ఒకటి, యేసయ్య చేతిలో ఉంటేనే నువ్వు క్షేమంగా ఉంటావు. రెండవది, సంఘము లోపల ఉంటేనే నువ్వు క్షేమంగా ఉంటావు. మూడవది, దేవుని యొక్క లేఖనాల్లో చూస్తే చూడండి, కీర్తనల గ్రంథము 122వ కీర్తన 7వ చరణములో, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక, నా సహోదరుల నిమిత్తము నా సహవాసముల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అని నేనందును. ఇక్కడ భక్తుడైన దావీదు ద్వారా ప్రభు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, నీ కొరకు నీకు క్షేమము కలుగును గాక అని నేనందును, అనగా నీ కోసం నేను ప్రార్థన చేస్తాను. చూడండి, యోబు గ్రంథంలో 21వ అధ్యాయం 16వ వచనం, వారి క్షేమము వారి చేతిలో లేదు, భక్తిహీనుల యోచన నాకు దూరమగును గాక. ఇగోండి, లోకం కోసం చెప్తున్నాడు దేవుడు, లోకం కోసం చెప్తున్నాడు. ఎక్కడైతే ప్రార్థన ఉందో అక్కడ క్షేమం ఉంది, ఎక్కడైతే సంఘంలో ఉన్నావో అక్కడ క్షేమం ఉంది, ఎక్కడైతే దేవుని చేతిలో ఉన్నావో అక్కడ క్షేమం ఉంది. కానీ బయటికి వస్తే అక్కడ క్షేమము లేదు. ఇగో ఇక్కడ వాక్యం చెప్తుంది, వారి క్షేమము వారి చేతిలో లేదు, భక్తిహీనుల యోచన నాకు దూరమగునుగాక. ఇగో దేవుని యొక్క సన్నిధిలోనే నీ క్షేమం ఉంది, దేవుని చేతిలోనే నీ క్షేమం ఉంది, దేవునిలోనే నీ క్షేమం ఉంది, సంఘంలోనే నీ క్షేమం ఉంది. ఇంకా వివరంగా చెప్పలేకపోతున్నాను, కానీ ప్రార్థనలోనే క్షేమం ఉంది. ప్రార్థనలో క్షేమం ఎలాగో చెప్పమంటారా? యోబు తన కుటుంబం నిమిత్తము ప్రతి ఉదయమున అరుణోదయమున లేచి ప్రభువుకి బలి అర్పిస్తూ తన ఇంటి చుట్టూ కంచె వేశాడు. క్షేమంగా ఉండేవాడు. ఈ సాతాను ఎప్పుడు కూడా చూడలేకపోయాడు. యోబు ఎవరు, ఎక్కడుంటాడని సాతానికి తెలియనే తెలియదు. అసలు అలాంటి వాడు ఒకడు ఉన్నాడని కూడా తెలియదు.
ప్రార్థనలో క్షేమముంది, ప్రార్థనలో క్షేమం ఉంది. ఈ రోజున నీ క్షేమాధారము ఎక్కడ ఉంది? నీ క్షేమాధారము ఎక్కడ ఉంది? దేవుని యొక్క వాక్యం చెప్తుంది 23వ కీర్తనలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. చివరి మాట ఏంటంటే, కృపా క్షేమములే నా వెంట వచ్చును. మధ్యలో ఏమంటారంటే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఈ రోజున నీ క్షేమము నీ ప్రభు దగ్గర ఉంది. నీ బిడ్డల క్షేమము నీ ప్రభు దగ్గరే ఉంది. బయటికి వెళ్తున్న నీ భర్త గారి క్షేమము ప్రభు దగ్గరే ఉంది. వీళ్ళందరూ క్షేమంగా ఉండాలంటే, నీ కుటుంబం క్షేమంగా ఉండాలంటే, నీ యొక్క ప్రతిదీ నీకు కలిగినది క్షేమంగా ఉండాలంటే ఒకటే ఒక మార్గము, ఒకటే ఒక మార్గము. చివరి మాట చూపించి 116వ కీర్తన, 116వ కీర్తన 7వ చరణంలోని ఇలాగుంది, నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించుము. ప్రాణంతో చెప్పుకుంటున్నాడు భక్తుడైన ఆ కీర్తనకారుడు, నీకు దేవుడు క్షేమాన్ని విస్తరింపచేసి ఉన్నాడు, చక్కగా ఉండు, ఏ భయం లేదు, ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. యెహోవా నా కాపరి కాబట్టి ఏ విధమైన కొరత ఉండదు, కొదవ ఉండదు, ఏ విధమైన ప్రమాదం ఉండదు. ఎందుకంటే మనం ఆయన చేతిలో ఉన్నాం. కనుక మనం కూడా క్షేమంగా ఉండాలంటే ఆయనకు అప్పగించుకుందాం. ప్రభు ఈ మంచి వాక్యము మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభు మిమ్మందరినీ నిండాలుగా దీవించునుగాక. Praise the Lord. వందనాలు.